ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాబా గారు ఈరోజు మన ఏం సందేశం తీసుకొచ్చారు అంటే గనక,
ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి ఈరోజు స్వయంగా అంజన్నే వచ్చాడు నీతో మాట్లాడాలని, నీ కష్టం ఖచ్చితంగా తీర్చేయాలని, ఈ అదృష్టం దక్కించుకోవాలి అంటే కనుక నువ్వు ఆ సాయినాథుని చెప్పిన మాటల్ని ఖచ్చితంగా వినాలి. బాబాగారు అసలు ఏం చెప్పబోతున్నారు అన్నది కూడా నువ్వు వినాలి తల్లి. సంతోషమైన, దుఃఖమైన, బాధైనా, ఏ కష్టం వచ్చినా సరే మనం బాబాగారి ముందు కూర్చొని ప్రతి ఒక్కటి కూడాను చెప్తూ ఉండాలి. కానీ సమస్య అన్నది తీరిపోవట్లేదు అని మళ్ళీ బాధపడుతూ ఉంటాం కదా. మరి ఆ సమస్య తొలగిపోవాలని బాబాగారికి ఈరోజు అంజన్న రూపంలో వచ్చారు. ఖచ్చితంగా మన కష్టం తీర్చే వెళ్తారు. మరి ఎందుకు మనం కాదనుకోవాలి? అసలు బాబాగారు ఏం చెప్పాలని వచ్చారు, ఏం చెప్దామని అనుకుంటున్నారు? ఎంత అదృష్టాన్ని ఎందుకు మనం కాదనుకోవాలి చెప్పండి. మరి బాబాగారు చెప్పే సందేశం తప్పకుండా విని తెలుసుకుందాం తల్లి. నువ్వు ఎప్పుడూ స్వార్థంతో ఆలోచించకూడదు. ఎందుకంటే సమస్యలు కొన్ని స్వార్థంతోనే పుడతాయి. ఆ స్వార్థం వల్లనే ఎన్నో అవస్థలు కూడా పడవలసి వస్తుంది. తల్లి, నిన్ను నువ్వు కరెక్ట్ అనుకో, తప్పులేదు. కానీ నీ స్వార్థం కోసం ఎదుటి వాళ్ళని తప్పుగా చూపించవద్దు. ఎందుకంటే 10 మంది 10 రకాలుగా ఉంటారు, నీలా ఎవ్వరూ ఉండరు. కానీ ఒక్కొక్కరి వ్యక్తిత్వం ఒక్కొక్కలాగా ఉంటుంది. ఈరోజు నీ వల్ల ఇంకొకరు బాధపడవచ్చు, లేదా వారి వల్ల నువ్వు బాధపడవచ్చు. కానీ సమస్య ఎక్కడుంది అన్నది ఆలోచించాలి. నీ జీవితంలో ఏదైనా కష్టం వచ్చింది అంటే అది ఎందువల్ల వచ్చింది, దేని నుండి మొదలైంది, అవన్నీ కూడా నువ్వు ఆలోచించుకోగలిగితేనే నీ కష్టానికి పరిష్కారం అనేది దొరుకుతుంది. ప్రతి మనిషి కూడా ఒక్కో నిమిషంలో ఒక్కోలా ప్రవర్తిస్తారు. కానీ అవసరం కోసం స్నేహాలు, అలాగే అవసరం తీరిన తర్వాత మోసాలు చేయటం, ఇవన్నీ కూడా మనిషి జీవితంలో మామూలుగానే ఉంటాయి. నువ్వు ఎప్పుడూ అప్రమత్తంగా ఉండాలి తల్లి. నువ్వు కాలి చెప్పులైనా మనుషులైనా నీకు నొప్పిని బాధను కలిగిస్తున్నాయి అంటే అవి నీకు సరిపోయేవి కాదు అని అర్థం. మనుషులైనా సరే నిన్ను బాధ పెట్టేవారిని దూరంగా ఉంచాలి. సంబంధాలని కొనసాగించడానికి కొన్నిసార్లు అంధులుగా, కొన్నిసార్లు చెవిటిగా, మరికొన్నిసార్లు మూగగా ఉండవలసి కూడా వస్తుంది. ఇవన్నీ నీకు ఆ భగవంతుడు పెట్టే పరీక్షలు. వీటిని నువ్వు నెగ్గాలి. మనిషిలో ఎన్నో రూపాలుంటాయి. మొదటి రూపం ప్రపంచానికి చూపిస్తే రెండవ రూపం కుటుంబానికి, ప్రాణ స్నేహితులకు మాత్రమే చూపిస్తారు. అలాగే మూడవ రూపం ఎవ్వరికీ చూపించరు. అదే మనిషి అసలైన స్వరూపం. అది నువ్వు గుర్తించాలి కూడాను. మన సహాయం ఎప్పుడూ కూడా ఒకరి కడుపు నింపేలాగే ఉండాలి, కానీ మన అవసరం కోసం ఇంకొకరి కడుపు కొట్టేలాగా ఉండకూడదు. నువ్వు ఎప్పుడూ ఒకరి సహాయం కోసం వారి స్థాయిలో ఉండాలి, ఎక్కువ ఎంతో స్థాయిలో ఉండాలి. నువ్వు ఆనందంగా ఉంటావు. ఈరోజు స్వయంగా అంజన్నే నీ దగ్గరికి వచ్చి చెప్తున్నాడు, నీతో మాట్లాడాలని నీకు ఈ సందేశాన్ని ఇస్తున్నారు, నీ కష్టాలన్నీ తీర్చే వెళ్తారు అని. నువ్వు అదృష్టవంతురాలు కాబట్టి ఈరోజు ఈ సందేశం వింటున్నావు. నువ్వు ఎన్నో రోజులుగా అడుగుతున్నావే, ఆ కోరిక ఎందుకు తీరట్లేదు అని కాస్త ఆలోచించి చూడు. ఎందుకు ఆ సమస్య మొదలైంది? నీ వాళ్ళు ఎందుకు నీ దగ్గర నుండి దూరమయ్యారు? ఎవరు నిన్ను బాధ పెడుతున్నారు? అసలు ఎందుకు ఇంత ఆవేదన చెందుతున్నావో నీకు అర్థమవుతుందా తల్లి? ఇతరులకు నువ్వు చేసే ప్రతి పనికి ఖచ్చితంగా ప్రతిఫలం అనేది ఉంటుంది. అది మంచిదైనా సరే చెడైనా సరే నువ్వు ఎప్పుడూ కూడా మంచి స్థాయిలో ఉండాలి. మంచిని మాత్రమే గుర్తుపెట్టుకుని 10 మందికి మంచిని అందించాలి. ధర్మబద్ధంగా నడుచుకోవాలి. జీవితంలో చేసిన మంచిని మర్చిపోయి మన తప్పులనే చూపించే సమాజం ఇది. జాగ్రత్తగా ఉండాలి. వెంట ఉంటూనే వెన్నుపోటుని పరిచయం చేస్తారు తల్లి. నువ్వు అప్రమత్తంగా ఉండాలి. నీ వాళ్ళ ఎవరో, నీ చుట్టూ ఉన్నవాళ్ళు నీతో ఎలా బ్రతుకుతున్నారు, నీ చుట్టూ చేరి నవ్వుతూ మాట్లాడిన వాళ్ళందరూ నా వాళ్ళని నువ్వు పొంగిపోవద్దు. ఏమో ఎవరికీ తెలుసు ఆ నవ్వు వెనుక ఎన్ని కుట్రలు కుతంత్రాలు దాగి ఉన్నాయో. నీ అవసరం లేదు అన్నప్పుడు వాళ్ళు ఏంటి అన్నది రుజువవుతుంది. అలాంటప్పుడు నువ్వు ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా మన ముందు ఎలా ఉన్నారు అన్నది నిజం కాదు, మన వెనకాల ఎలా ఉన్నారన్నదే వారి నిజరూపం. నీతో మాట్లాడటం మానేసిన ప్రతి ఒక్కరూ నీ గురించి మాట్లాడటం మొదలు పెడతారు. నీరు లేని బావి దగ్గరకు, డబ్బు లేని మనిషి దగ్గరకు ఎవ్వరూ రారు. ఇది పచ్చి నిజం. అందుకే నువ్వు ఎప్పుడైనా ఏదైనా సరే కష్టంతో సంపాదించాలే తప్ప చేతనైనంత సాయాన్ని అందించు తల్లి. నువ్వు ఈ సాయి బిడ్డవి. సాయి ఏది చెబితే అదే నా బిడ్డలు చేస్తారు. నా బిడ్డల మీద నాకు ఉన్న నమ్మకం అంత గొప్పది తల్లి. లోభం మనిషిని ఏకాకిని చేస్తుంది. పరోపకారత్వం మనుషుల్ని ఏకం చేస్తుంది. ధనం తోడున్నంత మాత్రాన వృద్ధాప్యం పలకరించక మానదు. అనారోగ్యం వేధించక వదలదు. సంపద ప్రాణాన్ని నిలపలేదు. ధనం ప్రాణం పోయాక తోడు రాదు. ఇవన్నీ నువ్వు గుండెల్లో పెట్టుకోవాలి. నువ్వు సంపద కోసం ప్రాకులాడొద్దు. నీ జీవితంలో నీ తలరాతలో భగవంతుడు ఏది రాసి ఉంటే అది ఖచ్చితంగా నీదే అవుతుంది. ఈరోజు నాకు ఇది కావాలి అని నువ్వు అడిగితే అది వెంటనే ఇవ్వకపోవచ్చు.
కానీ సమయానికి అది నీ వద్దకు చేరుతుంది. అది ఎంత అవసరమో భగవంతుడు గమనిస్తాడు. నువ్వు కోరిన ప్రతీది జరగాలని ఏమీ లేదు. కానీ అన్నీ లెక్కలు తేలుతాయి. భగవంతుడు ముందు ఏ ఆట సాగదు. సంపాదించిన దాన్ని ఖర్చు చేసి చివరకు మిగిలితే మాత్రమే దాచగలిగిన వాడు పేదవాడు. సంపాదించిన దాన్ని దాచుకొని కొద్దిగా మిగిలితే దాన్ని మాత్రమే ఖర్చు చేసేవాడు ధనవంతుడు. ధనవంతుడు ఎప్పుడూ కూడా ఎన్నో రకాలుగా ఆలోచిస్తాడు. పిరికితనంగా ఉంటాడు, భయం భయంగా బ్రతుకుతాడు, సాయం చేసే గుణం ఉండదు. డబ్బుండి కూడా ఎలాంటి పరిస్థితిని కూడా ఎదుర్కొంటారో ఎవ్వరూ ఊహించలేరు. అన్నీ ఉన్నా కూడా అనాథలా బ్రతికే వాళ్ళు కొందరు. కానీ బ్రతుకున్నన్నాళ్ళు కూడా అనారోగ్యంతో మంచాన పడి జీవోత్సవంలా బ్రతకటం ఇష్టమా, లేదా ఏమీ లేకున్నా మూడు పూటలు ఆరోగ్యంగా తింటున్నా 10 మందికి సహాయం చేస్తూ నిండుగా బతకటం మంచిదా? నీ జీవితంలో అన్నీ ఉన్నాయి, నీకు కావాల్సింది నేను ఇచ్చాను, ఇంకా ఏదో కావాలని తపన పడుతున్నావు తల్లి. నీ జీవితంలో డబ్బే ముఖ్యం అనుకుంటే తప్పకుండా నేను అందిస్తాను. కానీ ఆ డబ్బు ఎంతవరకు నీకు అవసరమో అంతవరకే నువ్వు ఉపయోగించుకో. మిగిలినది ఎవరికైనా సహాయానికి ఉపయోగపడేలాగా చూసుకోవాలి. అంతేకాని దానిని దాచుకుంటే మాత్రం ఎలాంటి ప్రయోజనము ఉండదు, ఉపయోగం కూడా ఉండదు. ఆ డబ్బు ఎవరికైనా సహాయపడితేనే కదా నీకు మంచిదవుతుంది. డబ్బు ఉప్పు లాంటిది, ఎంత అవసరమో అంత ఉంటే సరిపోతుంది. అవసరానికి మించి కోరుకుంటే జీవితం రుచి దెబ్బ తింటుంది. కాబట్టి నీకు కావలసినంత ఉంచుకొని మిగతా డబ్బులు ఎవరికైనా సహాయానికి ఉపయోగించు. అంతేకాని నాకు నా జీవితంలో అన్నీ కోల్పోయాను, డబ్బే కాదు బంధం దూరమైంది, నా అన్న వాళ్ళు నాకు ఎవరూ లేరు బాబా, అయినా సరే నేను ఏదో కోరుకోవట్లేదు, నాకు కావాల్సిందే నేను కోరుకుంటున్నాను, అయినా నాకు దగ్గరకు నువ్వు చేర్చలేదు, ఎందుకు ఈ స్థితి నాకు ఏర్పరిచావు అని నా బిడ్డ అడుగుతుంది. నీకు సమయానికి ఏది నీ వద్దకు చేరాలి అన్నది ఆ భగవంతుడు నిర్ణయించాడు. కాస్త ఓపికతో ఉండు, సహనంతో ఉండు, శ్రద్ధగా ఏదైనా సరే వ్యవహరించు. నీ వాళ్ళతో ప్రేమగా ఉండు, ఆనందంగా ఉండు. బంధానికి బంధుత్వానికి విలువనిచ్చే మనుషులు ఎప్పుడో చచ్చిపోయారు బాబా. ఇప్పుడున్నంత డబ్బుమయం అంతా ఏమైపోయింది, నాకు ఎలాంటి సహాయము అందట్లేదు, నేను కూడా ఎంతో బాధను అనుభవిస్తున్నాను, అందుకే నాకంటూ ఏదైనా సహాయం చేస్తావు అని ఎదురు చూస్తూ ఉన్నాను.
బాబా, నేను ఎన్నో అప్పులు చేసి ఎన్నో అవస్థలు పడుతున్నాను. అప్పుల వాళ్ళు నా ఇంటి ముందుకు వచ్చి నానా రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. తల్లి, నీకు ఆ బాధలు తీర్చే బాధ్యత నాది. నీ అప్పుల బాధలన్నీ తీరిపోతాయి. ఈ మంగళవారం నాడు అంజన్న రూపంలో నీకు మాట ఇస్తున్నాను. ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసని చదువుతూ ఆ తర్వాత హనుమాన్ పేరుతో ఎవరికైనా సహాయం చేయి. ఎప్పుడైనా మంచిగా ఆలోచిస్తూ ఉండు, మంచి పనులే చేస్తూ ఉండు. ఒకరి గురించి చెడుగా మాట్లాడవద్దు. ఎవరైనా నిన్ను బాధ పెడితే కాస్త ఓపికతో ఎదురుచూడు. టైం వారిది అని మౌనంగా ఉండు. ధనాన్ని చూసి దరిచేరే బంధువులు, అందాన్ని చూసి కలిగే ప్రేమ, అవసరం కోసం కలుపుకునే స్నేహం ఎన్నటికీ కూడా శాశ్వతం కాదు. అలాంటివి నీ ముందు నీ చుట్టూ నటించేవారు ఎవ్వరున్నా సరే అది నీకే తారసపడేలాగా ఈ సాయి చేస్తాడు. వారికి దూరంగా ఉండు. మనం ఇంకొకరికి నచ్చాలని ఏ రూలు లేదు, నచ్చకపోయినా నష్టం లేదు. మన వ్యక్తిత్వాన్ని చంపుకొని బ్రతకాల్సిన అవసరం అంతకంటే లేదు. నువ్వు నీ వ్యక్తిత్వాన్ని నీలాగే ఉంచుకో. మనశ్శాంతి లేని జీవితం మరణంతో సమానమని పెద్దలు అన్నారు. మరణం మనిషిని ఒక్కసారి చంపితే మనశ్శాంతి లేని జీవితం మనిషిని ప్రతిరోజు కూడా చంపుతుంది. నువ్వు ఆ మనశ్శాంతిని పోగొట్టుకుని ఎందుకు చేస్తున్నావు? ఈరోజు ఈ సాయి కాళ్ళు పట్టుకున్నావు. సాయి నీకు ఎన్నో దారులు చూపిస్తున్నారు. కానీ నువ్వు ఆ దారుల్ని ఎంచుకోలేకపోతున్నావు. ఎవరో చెప్పింది వింటున్నావు. ఈ బాబా ఏమి చేయడు, ప్రతిరోజు ఏదో ఒకటి చెప్తాడు, కానీ నా బాధ తీరట్లేదు అని అనుకుంటున్నావు. కానీ కర్మ సిద్ధాంతం నడుస్తూ ఉన్నంత వరకు కూడా దాన్ని ఎవ్వరూ తప్పించలేరు. ఏ జీవి కూడా దాని నుండి దూరం కాలేదు. అనుభవించి చూడు, ఏదైనా సరే నీకు మంచి గుణపాఠం అవుతుంది. అనుకోకుండా జీవితంలోకి వచ్చిన కొందరు మనం ఒంటరిగా ఎలా జీవించాలో నేర్పించి వెళ్తారు. అలాంటిదే ఈరోజు నీకు భగవంతుడు కల్పించాడు అనుకో. అర్థం కూడా చేసుకునే వాళ్ళ కోసం ఎన్ని మెట్లు దిగినా తప్పులేదు. కానీ అర్థం చేసుకోని వారి కోసం తగ్గుతూ ఉంటే వాళ్ళ దృష్టిలో దిగజారిపోతున్నాం వాళ్ళలా కనిపిస్తాము. కానీ నువ్వు వాటి గురించి ఏమీ పట్టించుకోవద్దు. నేటి రోజుల్లో ఎవరిని ఖచ్చితంగా అంచనా వేయలేము. ఎందుకంటే ప్రతి ఒక్కరు పరిస్థితులకి అనుగుణంగా మారిపోవటం అలవాటు చేసుకుంటారు. తల్లిని చుట్టూ ఉన్న వాళ్ళతో ఆనందంగా గడుపు. నీ తల్లిదండ్రుల్ని ఎప్పుడూ కూడా నువ్వు ఆనందపరచు, వారిని బాధ పెట్టవద్దు. అడిగితే ఇచ్చే దానిలో ఆనందం ఉంటుంది, అడగకుండా ఇచ్చే దానిలో ప్రేమ ఉంటుంది. అంత ప్రేమని పంచేది ఒక్క తల్లిదండ్రి మాత్రమే. పదే పదే అడిగి తీసుకున్న దానిలో కష్టం ఉంటుంది. అది ప్రేమైనా సరే, వస్తువైనా సరే. నువ్వు నీ వాళ్ళతో ఆనందంగా ఉండగలిగితేనే నీ జీవితం కూడా సంతోషంగా ఉంటుంది. ఈరోజు ఏ బంధం కోసం నువ్వు పరితపిస్తున్నావో ఆ బంధం దగ్గర కాలేదు అని మాత్రమే ఆలోచిస్తూ ఉండు. కానీ ఏ బంధము నీకు దూరమైనా సరే దగ్గరైనా సరే శాశ్వతంగా ఉండిపోయేది ఆ భగవంతుడు ఒక్కడే. నువ్వు ఎప్పుడు ఆ భగవంతుని పాదాలు పట్టుకో చాలు. భగవంతుడి పాదాలు పట్టుకున్న వారు జీవితంలో ఎప్పుడూ పైకి వెళ్తూనే ఉంటారు. శాశ్వతంగా వారి జీవితం సంతోషమయం చేస్తాడు ఆ భగవంతుడు. తల్లి, నువ్వు నీ నుదుటి రాతను మార్చాలని నువ్వు చూస్తున్నావు. కానీ జీవితంలో ఏదైనా సాధించాలి అంటే ముందు నువ్వు నీలా బ్రతకాలి. వ్యక్తిత్వంలో ఎలాంటి మార్పులు ఉండకూడదు. మంచితనంతో బ్రతుకు, ఒక మానవత్వంతో బతుకు. అప్పుడు నీ జీవితంలో ఏ కష్టం వచ్చినా నువ్వు ఎవరి పాదాలైతే పట్టుకొని దీనంగా ప్రార్థిస్తావో ఆ భగవంతుడే నీ పైన కరుణ చూపించి నిన్ను ఆనందపరుస్తాడు. తల్లి, ఒక్క మాట గుర్తుపెట్టుకో, నీకే కష్టం వచ్చినా సరే, నిన్ను ఎవ్వరు ఇబ్బందుల పాలు చేస్తున్నా సరే ఆ సమయంలో సాయిని తలుచుకో, నీ ఇష్ట దైవాన్ని ఆరాధించు. ప్రతి క్షణం కూడా నువ్వు బయటికి వెళ్ళేటప్పుడు, ఇంట్లో ఉన్నప్పుడు నీ సమయం వృధా చేసుకోకుండా నువ్వు నీ పనిలో లీనమై ఉండు. జీవితంలో ఏదైనా సాధించాలి అన్న పట్టుదలతో బ్రతకాలి. ప్రతి మనిషి చేసే తప్పు ఒక్కటే, అవతలి వారి జీవితం గురించి ఆలోచిస్తారు. అవతలి వారు ఏమన్నా కూడాను ఆలోచిస్తూ ఉంటారు. ప్రతిసారి అవతలి వారితోనే పోల్చుకుంటూ ఉంటే జీవితాన్ని ముందుకి నెట్టేస్తూ ఉంటారు. జీవితంలో నీకు ఎంత కష్టం వచ్చినా, అనుకోని విపత్తులు ఎన్ని సంభవించినా సరే అవన్నీ కూడా క్రమక్రమంగా సమస్థితి పోతాయి. నిన్న అస్తమించిన సూర్యుడు ఎక్కడికి పారిపోడు, ఈరోజు మళ్ళీ ఉదయిస్తాడు. అలాగే జీవితం కూడా సూర్యుని యొక్క జ్ఞానం, వెలుతురు మరియు వేడిని ఉత్పత్తి చేయటం మాత్రమే కాదు, దాన్ని ఈ లోకంలోని సమస్త జీవరాశులకు మధ్య సమంగా పంపకం జరిగేలాగా చూడటం. అలాగే జ్ఞానాన్ని అందరికీ పంచకపోవటం అహంకారమే అవుతుంది. అహంకారం ఉన్న చోట జ్ఞానం ఎప్పుడూ ఉండదు. జీవితం సముద్రపు అల వంటిది. దాని ముందు అందరూ సమానమే. ఎవరైనా తల వంచి తప్పుకోవాల్సిందే. ఎదురు తిరిగిన వారు కాలగర్భంలో కలవాల్సిందే. నువ్వు నీ జీవితాన్ని ఎంత అంధకారంలో ఉంచుకున్నావో అర్థం చేసుకో. ఇప్పుడు జీవితం గురించి మీకు తెలిసినది, నిజంగా తెలియవలసినవి దానిలో 100వ వంతు కూడా కాదు. నీ జీవితాన్ని నువ్వు ఇంకా చదవాలి. వచ్చేదాన్ని రానివ్వు, ఉండేదాన్ని ఉండనివ్వు, పోయేదాన్ని పోనివ్వు. అంతేకాని పోయింది కదా అని నువ్వు బాధపడవద్దు. నీ బాటలో నడవని వారు నీ ప్రయాణాన్ని అర్థం చేసుకోగలరని కూడాను నువ్వు ఎప్పటికీ ఆశించవలసిన అవసరమే లేదు. అతి సున్నితమైన మంచి హృదయం కలిగిన వ్యక్తులు ఎప్పుడూ కూడా మానవ సంబంధాల విషయంలో దురదృష్టవంతులు అయి ఉంటారు. కానీ ఒక్కొక్కసారి భగవంతుడే వారికి దారి చూపిస్తాడు. జీవితంలో పెద్ద సమస్యలన్నింటినీ కూడా చక్కదిద్దుకొని ముందుకు వెళ్తాం. కానీ ఏదైతే చిన్న సమస్య అని ఊరుకుంటామో అదే ఊహకందని కష్టాలను తెచ్చిపెట్టవచ్చు. ఈ సృష్టిలో మనిషిని మనిషిలా చూసేది భూమి ఒక్కటేనేమో. కులమత భేదాలు చూడకుండా పంటను ఇస్తూ ఉంటుంది. ఎవరినైనా ఒకేలాగా తనలో కలిపేసుకుంటూ ఉంటుంది. ఎంత అద్భుతమైనదో తనకున్న సహనంలో మనకు గోరంత ఉన్నా కూడా మన జీవితం బాగుపడుతుంది. నువ్వు ఏదైతే పోగొట్టుకోవడానికి భయపడుతున్నావో దాన్ని పోగొట్టుకున్న భయపడని విధంగా నీ మనసుకి తర్పీదునివ్వాలి. ఏదైనా సరే పట్టుదలతో సాధించాలి. అంతేకాని నువ్వు కష్టం వచ్చింది కదా అని చెప్పి మౌనంగా కూర్చొని బాధపడుతూ ఉంటే మాత్రం ఎవ్వరూ నిన్ను ముందుకు వెళ్ళనివ్వరు, నిన్ను అలాగే తొక్కేస్తారు కూడాను. ఈరోజు ఈ సాయి నీకు అంజన్న రూపంలో వచ్చి చెప్పాడు, అర్థం చేసుకో. నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి. జీవితం ఇక్కడే ఆగిపోలేదు. ఈ జీవితంలో నువ్వు చూడవలసిన ఆనందాలు చాలానే ఉన్నాయి. ప్రతి మనిషికి ఒక అనుభవం ఉంటుంది. కాలం ఎవరి కోసమో ఆగదు. ప్రతి అనుభవము కూడా ఎక్కడో ఒక చోట ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఏ అనుభవము కూడా సులువుగా రాదు. అనుభవిస్తే తప్ప. ఏదైనా సరే సహనంతో అనుభవించు, ఆనందంగా ఉండటానికి నేను దారి చూపిస్తానా అని చెప్పి బాబాగారు ఈరోజు మన అందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అయితే అందించారు. ఈ సందేశం నచ్చిన వాళ్ళందరూ కూడా శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి. రేపటి సాయి వాక్కుతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.